ఇవాళ మనం నికితా ఆయిల్స్ వాడుతున్న ఇది సీడ్ వెరైటీ పత్తి పత్తి చేలో ఉన్నాము. ఇది చూస్తే కింద నుంచి కొమ్మలు, సైడ్ కొమ్మలు చాలా బాగా వచ్చినాయి. తర్వాత కాయలు కూడా చాలా బలంగా వస్తున్నాయి. ఏ కొమ్మ చూసినా కూడా మూడు నాలుగు కాయలు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు నీ పేరేం పేరన్నా?
వీరేనా
వీరన్న. ఇప్పుడు దీనికి నికితా ఆయిల్స్ ఎన్ని రౌండ్లు కొట్టినావు అటు ఇటుగా?
ఇటు ఇటు అంటే నా మూడు నాలుగు నాలుగు రౌండ్లు కొట్టింది సార్.
ఇప్పుడు ఎన్ని రోజులు ఈ తోట వయసు?
ఈ తోటనా సార్ మూడు రెండు నెలలు అవుతుంటుంది సార్.
రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుంది.
రెండు నెలల్లో ఒక మూడు నాలుగు రౌండ్లు కొట్టినా, మూడు రౌండ్లు కొట్టినావా?
అంతే, మూడు రౌండ్లు అంతే సార్.
ఓకే. అసలు నీకు నికితా ఆయిల్స్ గురించి ఎలా తెలుసు?
మనం యూట్యూబ్లో చూసి.
యూట్యూబ్లో చూసిన. ఇప్పుడు ఇది రెండో సంవత్సరం నువ్వు వాడటం మొదలుపెట్టి.
అవును సార్, రెండో సార్.
పోయిన సంవత్సరం ఎలా ఉంది?
పోయిన సంవత్సరం వాడినా, పోయిన సంవత్సరం బాగుంది.
పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం ఈ వాడక ముందు మీ చేను ఎలా ఉంది, వాడిన తర్వాత ఎలా ఉంది?
వాడిన తర్వాత కంటే వాడక మూల కంటే వాడిన తర్వాత బాగున్నాయి.
వాడక ముందు మొత్తం ఎట్లా ఉంది? నీళ్ళు అంతా కుచ్చుముడతతోటి చాలా ఇబ్బంది,
కుచ్చుముచ్చ కాదు సార్, అంత మొద్దు వారిపోయి చేనులు అన్నీ ఇబ్బంది అయిపోయినాయి.
మొద్దు బారిపోయింది, ఇంకంత చేను ఒడి ఇడిచేసే పరిస్థితి ఉంది.
మొద్దు వారిపోయినాయి, ఇడిచిచ్చే పరిస్థితి, ఇడిచిపెట్టే పరిస్థితి అయిపోయినాయి.
తర్వాత తర్వాత యూట్యూబ్లో చూసి ఈ ఆయిల్స్ కొట్టిన తర్వాత దిగుబడి ఎంత వచ్చింది నిరుడు మిరప తోటలో?
దీనుడు మిరపకాయ సార్ ఓ నలభై క్వింటాల దగ్గర దగ్గర వచ్చింది సార్.
ఎన్ని ఎకరాలు?
ఎకరన్నర సార్, నలభై క్వింటాలు వచ్చేసినాయి సార్.
ఎకరంన్నరకి నలభై క్వింటాలకి దగ్గరగా వచ్చింది, అంటే బాగా వచ్చినట్టు.
బాగా వచ్చేసినాయి.
ఇప్పుడు ఈ పత్తి ఎలా ఉందంటావు? ఇప్పుడు బాగుంది.
పత్తి బాగుంది, బాగుంది.
ఇది దిగుబడి కూడా ఇప్పుడు సీడ్ వెరైటీ కదా, నాణ్యమైన పత్తి కావాలి మీకు.
సీడ్ వేరే నాణ్యమైన పత్తి.
ఇందులో సీడ్ కావాలి బయటకంటే నాణ్యమైన పత్తి కావాలి. ఇప్పుడు కెమికల్స్ వాడేదానికి దీనికి తేడా ఏమైనా అర్థమవుతుందా?
తేడా ఉంది సార్, అర్థమవుతుంది అర్థమవుతుంది సార్.
అర్థమవుతుందా తేడా?
వారం రోజుల్లో అర్థమైపోతుంది. మనం కొట్టిన మన ఆయిల్ మందులు మూడు రోజుల దగ్గర చెట్టు మీదనే ఉంటుంది.
ఓకే.
నాలుగు రోజుల తర్వాతకి చెట్టు అనేది తీసుకొని మళ్ళీ యాక్టివ్గా అవుతుంది సార్.
మళ్ళీ బాగా నీట్గా ఇంకా మెత్తంగా వస్తుంది చెట్టు అంతా.
బాగా నీట్గా కనపడుతుంది, మెత్తగా కనపడుతుంది.
ఇది ఇప్పుడు మనం రైతు మాటల్లో కూడా వినటం జరిగింది. ఆయిల్స్ కొట్టిన దానికి కెమికల్స్ వాడిన దానికి చాలా తేడా వస్తుంది. ఇందులో నాణ్యత బాగా వస్తుంది. మూడు నాలుగు రోజుల దాకా ఈ ఆయిల్ అనేది చెట్టు మీద ఆకు మీదే ఉంటుంది సార్. దానివల్ల మొత్తం గుడ్లు కానీ అవన్నీ కూడా మురిగిపోతున్నాయి. ఈ దోమలు కానీ అలాంటివి వాడటం లేదు. చేను కొంచెం ఆరోగ్యంగా ఉందని చెప్పి కూడా మనం రైతు మాటలు వినటం జరిగింది. పోయిన సంవత్సరం మిరపతోట మొత్తం బొబ్బరి ముడతలాగా వచ్చి మొత్తం ముద్దు బారిపోయిన చేనుకి నికితా ఆయిల్స్ వాడటం జరిగింది.
మధ్య నుంచి వాడినాం సార్.
మధ్యలో నుంచి వాడారు, మంచి దిగుబడులు తీసుకున్నారు. ఈ సంవత్సరం వీళ్ళు ఫస్ట్ కా నుంచి మిరపతోట వాడుతున్నారు. వాళ్ళ చేను కూడా ఇప్పుడు చాలా బాగుంది, నీట్గా ఉంది. ఇప్పుడు అలాగే మనకి ఓన్లీ పైన కొట్టే మందులే కాదు, కింద కూడా భూమిలో పెట్టే అన్నీ కూడా మీకు నేను ఎప్పటికప్పుడు చెప్తా ఉంటా. మీరు మన వాట్సాప్ నెంబర్లలో మాతో టచ్లో ఉంటే మీకు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
అసలు చాలా బలంగా ఉన్నాయి కాయలు కానీ ఏదైనా కూడా కొమ్మలు కూడా చాలా బలంగా వచ్చినాయి. దీంట్లో ఏదీ లేదు, తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఆ thrips mites జాసిడ్స్ ఆఫిడ్స్ ఇట్లాంటివి ఏం లేవు. పేను బంక కానీ ఇట్లాంటివి ఏం లేవు. చాలా హెల్తీగా ఉంది. దీన్ని కొట్టి ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికి?
కొట్టి నాలుగు రోజులు అవుతుంది సార్.
నాలుగు రోజులు అవుతుంది. ఏం లేవు ఇందులో. చూడండి ఎంత నీట్గా కడిగినట్టుంది చెట్టు అంతా కూడా. ఓకే వీరన్న గారు, మొత్తానికైతే మీ పొలం మిరపతోట బాగుంది, ఇది బాగుంది. ఈ సంవత్సరం కూడా మీ ఊర్లో అందరికంటే మీరు మంచి దిగుబడులు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ధన్యవాదాలు.